Hi viewers, Bhanwar Singh Shekhawat, Bhanwar Shekhawat పుష్పలో ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్. పుష్పకు సంబంధించి ఈసారి మలయాళంలో అంతగా రాల కలెక్షన్స్. పుష్ప వన్కి వచ్చిన కలెక్షన్స్ కూడా రాల. కారణం, ఫహద్ ఫాజిల్ ఆ సినిమాలో కామెడీగా చూపించారు, ఆ క్యారెక్టర్ని తేలగొట్టేశారు. సో ఇప్పుడు ఆ షెకావత్ను కామెడియన్గా చేశారన్నట్టు, కించపచ్చలు చేశారన్నట్టు కర్ణిసేనగా సంబంధించి రాజ్ షెకావత్ వచ్చాడు. క్షత్రియులు ఏంటి ఈ రకం తక్కువ చేస్తారు మీరని వచ్చి ఈ కర్ణిసేనలో ఉన్నటువంటి వారు అందరికీ, క్షత్రియులందరూ పిలుపునిచ్చాడు. ఏమని? పుష్ప టూ నిర్మాతల మీద దాడి చేద్దాం, ఈలోపు ఈ షెకావత్ అని పేరున్న చోట తొలగించారా సరే సరే, అది యూట్యూబ్లో కావచ్చు, సినిమాలో కావచ్చు, ఎక్కడైనా సరే రిపోర్టెడ్ వచ్చినా సరే షెకావత్ అని పేరు తీసేయాలి, లేదంటే మేము దాడి చేస్తాం, ఈలోపు కూడా మేము దాడి చేస్తాం, ఊరుకోమంటున్నాడు. సో ఆయన ఇచ్చిన పిలుపు ఆయన ఇమేజ్ని పెంచుకోవటమా, లేదా పబ్లిసిటీ పెంచుకోవటమా, పబ్లిసిటీ స్టంటా, లేదు నిజంగానే ఈ రకం జరిగింది అలా అనుకుంటే మన రాయలసీమ రెడ్లు, ఆంధ్రాలో నాయుళ్ళు, చౌదరులు ఎంతమంది మా మనోభావాలు దెబ్బతిని మమ్మల్ని తక్కువ చేశారని చెప్పేసి ముందుకు రావాలి. సినిమాని సినిమాలా చూడాలి. షెకావతుల్లో వచ్చేసి ఆ అందరు కూడా ఒకలాగే ఉంటారా? కాదు కదా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీ అందరిలో కూడా అన్ని రకాల వాళ్ళు ఉంటారు. ఓ కులాన్ని తక్కువ చేయలేదుగా, ఓ మతాన్ని తక్కువ చేయలేదుగా, జస్ట్ ఒక క్యారెక్టర్ పేరే అది. అండ్ అతను ఎలా ఏంటని సినిమాలు చూపించారు. అండ్ పోలీస్ ఆఫీసరు అటువంటి వాళ్ళు ఉన్నాయి ఉన్నాయి. మరి ఆ దాన్ని ఎలా ఆయన తప్పుపడుతున్నాడు? మరి ఆయనకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎలానో? పుష్ప టూ నిర్మాతలు ఇప్పుడు క్షమాపణ చెప్పేసి సీన్లను తొలగించాలంట, అది ఎట్లా అవుతుంది? మీరేమంటారు? కింద కామెంట్లో తెలియచేయండి.